ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేయచూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము నిర్గమకాండము 30వ అధ్యాయము 7వ వచనము. అహరోను ప్రతిదినము ప్రొద్దున దానిమీద పరిమళ ద్రవ్యముల ధూపము వేయవలెను. అతడు ప్రదీపములను చక్కపరుచునప్పుడు దానిమీద ఆ ధూపము వేయవలెను.
దేవా స్తోత్రాలాపన, ఆత్మతో సత్యముతో ఆరాధించెదం. ఆత్మతో సత్యముతో ఆరాధించెదం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
ప్రియులారా, ప్రధాన యాజకుడైన అహరోను ప్రతి దినమున అరుణోదయముననే లేచి ప్రదీపములను చక్కపరిచి ధూప వేదిక మీద పరిమళ ద్రవ్యముల ధూపము వేయుచున్నట్లుగా వాక్యములో మనము చూస్తూ ఉన్నాము. ప్రతిదినము ఉదయ సాయంకాలముల యందు ప్రధాన యాజకుడైన అహరోను ఈ పని చేయుచున్నట్లుగా వాక్యము సెలవిచ్చుచున్నది. ప్రియులారా, మనమందరమును ప్రతి దినము దేవునికి స్తుతి ధూపము వేయుదుముగాక.
నీవు చేసిన మేళ్లను తలచి మహిమ పరచెదము నిరంతరం, కృతజ్ఞతాస్తుతులర్పించెదం. నీవు చేసిన మేళ్లను తలచి మహిమ పరచెదము నిరంతరం, కృతజ్ఞతాస్తుతులర్పించెదం. కరతాళ ధ్వనులతో స్వరమెత్తి స్తోత్రములతో సంగీతనాదములతో గళమెత్తి గానం చేసెదము. కరతాళ ధ్వనులతో స్వరమెత్తి స్తోత్రములతో సంగీతనాదములతో గళమెత్తి గానం చేసెదము. హల్లెలూయా, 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 హల్లెలూయా.
ప్రియులారా, మనమందరమును మన ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు ప్రభువారి వలె పెందల కడనే లేచి దేవునికి స్తుతి ధూపమును ప్రార్థనా ధూపమును వేయుదుముగాక. మనందరినీ ప్రేమించి కలువరి శిలువలో ప్రాణము పెట్టిన, రక్తము చిందించిన, రక్షణ భాగ్యమునిచ్చిన, రాజులైన యాజక సమూహముగా చేసిన, రాజులకు రాజు ప్రభువులకు ప్రభు అయిన మన ప్రధాన యాజకుడైన యేసయ్యనే మహిమపరచుదుముగాక.
నశించు జనులను రక్షింపను సిలువలో రక్తము కార్చితివా, నజరేయుడా నిజ రక్షకుడా. నశించు జనులను రక్షింపను సిలువలో రక్తము కార్చితివా, నజరేయుడా నిజ రక్షకుడా. రక్షణ ఆనందము, స్వస్థత సంతోషము, శాంతి సమాధానము మా ప్రజలకు దయచేయుమా. రక్షణ ఆనందము, స్వస్థత సంతోషము, శాంతి సమాధానము మా ప్రజలకు దయచేయుమా. హల్లెలూయా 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 హల్లెలూయా.
మా ప్రధాన యాజకుడైన యేసయ్యానికి వందనాలు చెల్లిస్తున్నాము. పరిశుద్ధుడా, రాజులకు రాజా, ప్రభువులకు ప్రభువానికి స్తోత్రము చెల్లిస్తున్నాము. కలువరి శిలువలో రక్తమును కార్చి రక్షణ భాగ్యమునిచ్చిన దేవ, రాజులైన యాజక సమూహముగా చేసిన దేవ, మా ప్రజలందరినీ రక్షించుమని ప్రార్థన చేయుచున్నాను. ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి, ప్రతి ఒక్కరికి సహాయము చేయమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
ప్రతి విషయములో ప్రార్థించేదం, ప్రతిరోజు ఇలా ప్రార్థించేదం, ప్రజలందరికై ప్రార్థించేదం. ప్రతి విషయములో ప్రార్థించేదం, ప్రతిరోజు ఇలా ప్రార్థించేదం, ప్రజలందరికై ప్రార్థించేదం. ప్రార్థన నాలించు దేవా, పరిస్థితులు మార్చు దేవా, ప్రార్థన చేసేదం, విజ్ఞాపన చేసేదం. ప్రార్థన పాలించు దేవా, పరిస్థితులు మార్చు దేవా, ప్రార్థన చేసేదం, విజ్ఞాపన చేసేదం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆలకించు దేవా స్తోత్రాలాపన, ఆత్మతో సత్యముతో ఆరాధించెదం, ఆత్మతో సత్యముతో ఆరాధించెదం. హల్లెలూయా, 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 హల్లెలూయా.